హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే వాతావరణానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా తెలంగాణ ఏపీకి బిగ్ అలర్ట్, ఫిబ్రవరిలో పెరగనున్న ఉష్ణోగ్రతలు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది వాతావరణానికి సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే ప్రమోట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ ఏపీకి బిగ్ అలర్ట్, ఫిబ్రవరిలో ఉష్ణోగ్రతలు పెరగనున్నాయి. ముఖ్యంగా వచ్చే నెల రెండవ వారం నాటికి ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం డైరెక్టర్ నాగరత్న ఓ ప్రకటనలో తెలిపారు. అయితే శీతాకాలం ముగింపు దశకు రావడంతో చలి తీవ్రత క్రమంగా తగ్గుతుందని పేర్కొన్నారు. ఫిబ్రవరి మొదటి వారం వరకు చలిగాలులు వీస్తాయని, రెండో వారంలో ఉదయం వేడిగాలులు, సాయంత్రం చలిగాలులు వీస్తాయని తెలిపారు. అయితే అదే నెల మూడో వారంలో మళ్ళీ చలి పెరుగుతుందని, నాలుగో వారంలో ఎండల తీవ్రత మొదలవుతుందని తెలిపారు. ఫిబ్రవరి నెలలో ఎలాంటి వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపించడం లేదని పేర్కొన్నారు. ఎల్నినో ప్రభావం ఏప్రిల్ వరకు కొనసాగుతుందని, ఉష్ణోగ్రతలు పెరిగినా తర్వాత ఏమైనా మార్పులు చోటు చేసుకుంటే మార్చిలో వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్లు డైరెక్టర్ నాగరత్న తెలిపారు. అటు ఏపీలోనూ ఇదే పరిస్థితి ఉంటుందన్నారు. చూశారంటే మొత్తం మీదుగా తెలంగాణ ఏపీకి అయితే బిగ్ అలర్ట్ అయితే వాతావరణ శాఖ కీలక ప్రకటన విడుదల చేసింది. ఫిబ్రవరిలో భారీగా అయితే ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూశారు కానీ ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.